యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. సత్యవాక్యం కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతికి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, పరిశుద్ధాత్ముడు మనలో ఉండి బోధిస్తాడా? చాలామంది ఏమంటారంటే, ఈరోజు పరిశుద్ధాత్ముడు నాలో ఉండి బోధిస్తున్నాడు, బోధించేది నేను కాదు, మాట్లాడేది నేను కాదు, పరిశుద్ధాత్ముడే నాలో ఉండి మాట్లాడిస్తున్నారు, నేను అక్కడికి వెళ్ళి నిలబడితే చాలు పరిశుద్ధాత్ముడు వచ్చి మాట్లాడుతుంటాడు అని చాలామంది చెబుతున్నారు. అయితే దీని గురించి బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనంలో, అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తాను ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపు సంగతులను మీకు తెలియచేయును. పరిశుద్ధాత్ముడు ఈ భూమి మీదకి రాకమునుపు ఆయన సొంత మాటలు ఏం బోధించలేదు. పరిశుద్ధాత్ముడు ఏ విషయం కూడా ఆయన సొంతముగా బోధించలేదు. ఆయన ఏం బోధించాడంటే, ఆయన తనంతట తాను ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులు మీకు తెలియచేసెను. పరిశుద్ధాత్ముడు పరలోకంలో తండ్రి అయినటువంటి దేవుని యొద్ద ఉన్నప్పుడు ఆయన తండ్రి యొద్ద ఏమైతే విన్నాడో ఆ విన్నటువంటి విషయాలు మాత్రమే బోధించాడు. అందుకే బైబిల్లో చెబుతుంది, ఆయన వేటిని వినెనో వాటిని బోధించెను, ఆయన తనంతట తాను ఏమీ బోధించలేదు. పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చినప్పుడు తనంతట తాను పరిశుద్ధాత్ముడు ఏం బోధించలేదు. పరిశుద్ధాత్ముడు పరలోకంలో తండ్రి యొద్ద ఏమైతే విన్నాడో ఆ సంగతులనే బోధించాను. యోహాను సువార్త 14వ అధ్యాయం 26వ వచనంలో ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులు అన్నిటిని మీకు జ్ఞాపకం చేయను. ఇది క్రీస్తు ప్రభువారు చెప్పేటువంటి మాట. ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి, ఆయన సమస్తమును మీకు బోధిస్తాడు, బోధించి నేను మీతో చెప్పిన సంగతులు అన్నిటినీ మీకు జ్ఞాపకం చేయను. క్రీస్తు ప్రభువారు బోధించినటువంటి బోధ ఏదైతే ఉన్నదో ఆ బోధను పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు ఆ బోధను అపోస్తులకు జ్ఞాపకము చేశాడు పరిశుద్ధాత్ముడు. అయితే క్రీస్తు ప్రభువారు కూడా ఆయన అంతటా ఆయన ఏం బోధించలేదు. ఆయన బోధ కాదు ఇది. పరిశుద్ధాత్ముడు బోధించినప్పటికీ క్రీస్తు ప్రభువారు బోధించినప్పటికీ ఇవి వారిద్దరి బోధలు కాదు. తండ్రి యొద్ద విన్నటువంటి విషయాలు, తండ్రి యొద్ద నేర్చుకున్నటువంటి విషయాలు మాత్రమే బోధించారు. ఇది యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనంలో, నేను తండ్రిని వేడుకొందును మీ యొద్దకు ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తనగా సత్య స్వరూపి ఆత్మను మీకు అనుగ్రహించును. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయినటువంటి దేవుణ్ణి వేడుకున్నాడు. ఎందుకు వేడుకున్నాడంటే మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకు, 2 రోజులు 3 రోజులు ఉండి వెళ్ళిపోవడానికి కాదు. పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ మీతో ఉండాలని క్రీస్తు ప్రభువారిని ఎవరిని ఏడుకున్నాడంటే తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఏడుకున్నాడు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఇంకొక లేఖనం చూసినట్లయితే యోహాను సువార్త 6వ అధ్యాయం 45 వచనంలో, వారందరూ దేవుని చేత బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనంలో రాయబడింది కనుక తండ్రి వలన విని నేర్చుకుని ప్రతివాడు నా యొద్దకు వచ్చును.
ఇది తండ్రి వల్ల విని నేర్చుకొని ప్రతివాడు నా యొద్దకు వచ్చును అని క్రీస్తు ప్రభువారు చెబుతుండు. ఇంకొక లేఖనం చూసినట్లయితే యోహాను సువార్త 7వ అధ్యాయం 16 వచనం, అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. క్రీస్తు ప్రభువారు బోధించినటువంటి బోధ ఆయనది కాదు, తండ్రి యొద్ద, తండ్రి పంపాడు కదా, అది తండ్రి యొక్క బోధ. అందుకు ప్రభు చాలాసార్లు అంటాడు, నన్ను తృణీకరించువాడు నన్ను తృణీకరించట్లేదు, నన్ను పంపిన తండ్రిని తృణీకరించున్నాడు. నా మాటలు తృణీకరించువాడు నన్ను తృణీకరించట్లేదు, తండ్రిని తృణీకరించుతున్నాడు. ఈ బోధ అంతా కూడా ఎవరిదంటే తండ్రి యొద్ద ఏమైతే విన్నాడో, ఏమైతే నేర్చుకున్నాడో ఆ విషయాలను క్రీస్తు ప్రభువారు బోధించాడు. అంటే తండ్రి చెప్పినటువంటి విషయాలు క్రీస్తు ప్రభువారు బోధించాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. ఇదే యోహాను సువార్త 8వ అధ్యాయం 26 వచనంలో, మిమ్మల్ని గూర్చి చెప్పుటకు తీర్పు తీర్చుటకు చాలా సంగతులు నాకు కలవు, కానీ నన్ను పంపినవాడు సత్యవంతుడు, నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించుచున్నా అని చెప్పాను. నన్ను పంపినటువంటి ఆయన ఉన్నాడు, ఒక ఆయన తండ్రి, ఆయన సత్యవంతుడు. ఆయన యొద్ద వినినటువంటి సంగతులనే, ఆయన కాడ ఏమైతే విన్నానో తండ్రి దగ్గర ఆ సంగతులే నేను లోకమునకు బోధించుచున్నానని చెప్పినాము. ఇంకొక లేఖనం యోహాను సువార్త 12వ అధ్యాయం 49 వచనంలో, ఏలైనగా నా అంత నేనే మాట్లాడలేదు, నేనేమవలనో ఏమి మాట్లాడవలనో దాన్ని గుర్చిన నన్ను పంపిన తండ్రి నాకు ఆజ్ఞాపించి ఉన్నాడు. తండ్రి చెప్పాడు, నువ్వు ఏం మాట్లాడాలనో ఏమి బోధించాలనో తండ్రి చెప్పి ఉన్నాడు. అందుకే నా అంతటా నేను ఏమీ బోధించటం లేదు. తండ్రి నాకు ఏమైతే బోధించమని ఆజ్ఞాపించాడో, ఆయన యొద్ద ఏమైతే నేను విన్నానో, ఏమైతే నేర్చుకున్నానో ఆ విషయాలే బోధిస్తున్నానని చెప్పాడు. అంతేగాని ఇంకొక విషయంలో మనం పౌలు తీమోతికి చెప్పినప్పుడు, తీమోతికి రాసిన మొదటి పత్రిక ఇంకొక లేఖనం మనం చూద్దాం. యోహాను సువార్త 3వ అధ్యాయం 32వ వచనంలో, తాను కన్నవాటిని గూర్చి విన్నవాటిని గూర్చి సాక్ష్యం ఇచ్చును, ఆయన సాక్ష్యము ఎవడును అంగీకరించడు. ఆయన సాక్ష్యము అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడు అను మాటకు ముద్ర వేసి ఉన్నాడు. ఏలైనగా దేవుడు తాను పంపిన వానికి, పరిశుద్ధాత్ముడు పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించును కనుక ఆయన దేవుని మాటలే పలుకును. ఎవరు? ఇక్కడ పరిశుద్ధాత్ముడి గురించి చెప్పాడు. ఆయన తాను కన్నవాటిని గూర్చి విన్నవాటిని గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన తానంతట తాను ఏం బోధించలేదు, తండ్రి వద్ద నేర్చుకున్నటువంటి సంగతులే. అయితే మనం ఇక్కడ ఉన్నటువంటి తేడా ఏంటంటే, పరిశుద్ధాత్ముడి మాటలు తృణీకరిస్తే పాపక్షమాపణ లేదు. క్రీస్తు ప్రభు వారి యొక్క మాటలు తృణీకరిస్తే పాపక్షమాపణ ఉంది. అయితే క్రీస్తు ప్రభు వారి మాటలు తృణీకరిస్తే పాపక్షమాపణ ఉంది, పరిశుద్ధాత్ముడి మాటలు తృణీకరిస్తే పాపక్షమాపణ లేదు. ఈ రెండింటికి ఉన్నటువంటి తేడా ఏంటంటే, క్రీస్తు ప్రభు వారు మాటలు తండ్రి యొద్ద నుంచి వచ్చినవి, పరిశుద్ధాత్ముడి యొక్క మాటలు కూడా తండ్రి యొద్ద నుంచి వచ్చినవి.
వీరిద్దరూ మాట్లాడినది కానీ, వీరిద్దరు భూమి మీద బోధించినది కానీ, ఇవన్నీ కూడా తండ్రి యొద్ద ఏమైతే విన్నారో, ఏమైతే చూశారో, ఏమైతే నేర్చుకున్నారో ఆ సంగతులను వీరికి బోధించారు. అయితే క్రీస్తు ప్రభువారిని దూషించినను, ఆయన మాటలను తృణీకరించినా కూడా తండ్రి క్షమించాడు. ఎందుకంటే ఈయన పంపించిందే పాపుల కొరకు. ఆ తర్వాత సత్యస్వరూపమైనటువంటి ఆత్మ వచ్చినప్పుడు ఈయన మాటలకు వ్యతిరేకంగా మాట్లాడితే పాప క్షమాపణ లేదు. అవి పరిశుద్ధాత్ముడు తనంతట తానే మాట్లాడలేదు, అవి తండ్రి యొద్ద నుంచి మాట్లాడినటువంటి మాటలు, తండ్రి యొద్ద నేర్చుకున్నటువంటి మాటలు, తండ్రి యొద్ద విన్నటువంటి మాటలు. అందుకే తాను కన్న వాటిని గూర్చి, తండ్రి యొద్ద ఏమైతే నేర్చుకున్నాడో వాటిని గూర్చే పరిశుద్ధాత్ముడు బోధించడం మనం చూస్తున్నాం. కొన్ని లేఖనాలు చూసినట్లయితే తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 20 వచనంలో, ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడి అపవిత్రమైన ఒట్టి మాటలకు జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరముగా ఉండము. నీకు అప్పగింపబడిన దాన్ని కాపాడి అపవిత్రమైన ఒట్టి మాటలకు జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకు దూరముగా ఉండము. పౌలు తిమోతి నువ్వు అక్కడ వెళ్ళి నిలబడితే పరిశుద్ధాత్ముడు వచ్చి మాట్లాడతానని చెప్పలేదు. అపోస్తులకి రేపు ఏం బోధించాలో తెలియదు. అపోస్తులు వెళ్ళి అక్కడ నిలబడితే పరిశుద్ధాత్ముడు వారిలో ఉండి మాట్లాడారు. ఈరోజు కూడా పరిశుద్ధాత్ముడు మనలో ఉండి అపోస్తులాగా మాట్లాడాలంటే గ్రంథం అవసరం లేదు. గ్రంథము లేకమును పరిశుద్ధాత్ముడు వారిలో ఉండి మాట్లాడాడు. ఈరోజు గ్రంథము మన చేతిలో, మన నోటిలో, మన హృదయంలో ఉండి అది నేర్చుకోవాలని బైబిల్ చెబుతుంది. నేర్చుకొని సత్యవాక్యమును సరిగ్గా బోధించుము. చాలామంది అంటారు, అక్కడికి వెళ్ళి బైబిల్ పట్టుకుంటాడు, బైబిల్ తెరుస్తాడు, బైబిల్ చదువుతాడు, నాతో మాట్లాడేది నేను కాదు, నాలో ఉండి పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు అంటాడు. ఒకవేళ పరిశుద్ధాత్ముడు నీలో ఉండి మాట్లాడితే ఇక బైబిల్ నువ్వు చూడకూడదు, బైబిల్ మాట్లాడకూడదు, బైబిల్ లేకుండా మాట్లాడాలి. ఎందుకు ఈ విషయం చెబుతున్నా అంటే, అపోస్తులు బోధించేటప్పుడు వాళ్ళ దగ్గర క్రొత్త నిబంధన గ్రంథము లేదు. వారి దగ్గర క్రొత్త నిబంధన గ్రంథము లేనప్పుడు పరిశుద్ధాత్ముడు వారిలో ఉండి మాట్లాడి వాక్యమును వ్రాయించాడు. అయితే ఇప్పుడు మనలో పరిశుద్ధాత్మ అను వరం మనలో ఉంటాడు. మనము సమయమందును అసమయమందును సువార్త ప్రకటించాలి, సత్యవాక్యమును సరిగ్గా బోధించాలి. పౌలు అంటాడు తీమోతితోటి, నేను వచ్చు వరకు నువ్వు చదవటం ఏందో నిలకడగా ఉండము. నీకెందుకు బైబిల్ అర్థం కాలేదంటే నువ్వు చదవకనే. 6 నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో బైబిల్ తెరుస్తావు. నీకు రోజు బైబిల్ చదివే ఓపిక లేదు, అందుకే బైబిల్ అర్థం కాలేదు. బైబిల్ ఎందుకు మనుషులకు అర్థం కావట్లేదంటే, మనుషులు బైబిల్ గ్రంథాన్ని చదవక మనుషుల యొక్క ఊహలను ఆలోచనలు బట్టి రాసినటువంటి ఈ చెత్త పుస్తకాలు ఉన్నాయే, ఆ పుస్తకాలను చదవటం వల్లే బైబిల్ అర్థం కావట్లేదు. అందుకే పౌలు తిమోతికి నీకు అప్పగింపబడిన దాన్ని, ఈయనకు ఏదైతే అప్పగించాడో దానిని కాపాడమన్నాడు. తిమోతికి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 14 వచనంలో, నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడము. ఇదండి పౌలు ఎప్పుడు తిమోతికి నువ్వు వెళ్ళి అక్కడ నిలబడు, పరిశుద్ధాత్ముడు వచ్చి మాట్లాడతాడు. లేకుంటే బర్నబావును, మార్కును, తుకీకును, తీతును వీళ్ళందరినీ మీరు వెళ్ళి ఎక్కడ నిలబడండి, మీలో ఉండి పరిశుద్ధాత్ముడు మాట్లాడతాడని చెప్పలేదు. పరిశుద్ధాత్ముడు మాలో ఉండి మాతో మాట్లాడినటువంటి ఈ పరిశుద్ధ లేఖనములను మీకు అప్పగిస్తున్నాము, ఇవి చదవండి, ఇవి నేర్చుకొని వెళ్ళి మీరు బోధించమని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే చాలామంది ఈ కాలంలో ఈ మాయమాటలు చెబుతారు. ఏం లేదండి, నేను వచ్చి నిలబడ్డా, ఒట్టివాణ్ణి నత్తివాణ్ణి, మాటలు రావు, అసలు నేనేం బైబిల్ చదవలేదు, జ్ఞానం లేదు, కానీ నాలో ఉండి ఆయన మాట్లాడుతున్నాడు అంటే ఇతనికి ఏం బోధించేది ఇతనికి తెలియదు. బైబిల్ గ్రంథాన్ని నువ్వు చదవాలని చెబుతుంది, బైబిల్ గ్రంథాన్ని అర్థం చేసుకోవాలని బైబిల్ చెబుతుంది, బైబిల్ను నేర్చుకోవాలని బోధిస్తుంది. అందుకే బైబిల్ ఏం చెబుతుందంటే, ఒకడు తన ఊహను బట్టి చెప్పడం వల్ల లేఖనంలో ఏ ప్రవచనం పుట్టదు. వాళ్ళు తన సొంత ఊహలను బట్టి చెప్పుకొని మాట్లాడుకొని నాలో ఉండి పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు అనే చెబుతుంటారు. వాళ్ళలో పరిశుద్ధాత్ముడు ఉండి కాదు, వాళ్ళలో భ్రమపరిచేటువంటి ఆత్మ ఉండి మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరుడా, బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే, పరిశుద్ధాత్ముడు కానీ క్రీస్తు ప్రభువారు కానీ తండ్రి వద్ద నేర్చుకున్నటువంటి విషయాలు ఇవి. వారు తండ్రి వద్ద నేర్చుకొని విన్నటువంటి సంగతులను వచ్చి మానవులకు ప్రకటించడం మనం చూస్తున్నాం. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.